ఈ చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు నాయుడు గారు నిజానికి తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసిండట, హైదరాబాద్ని కూడా తానే అభివృద్ధి చేసిండట. అభివృద్ధి చేసిన తర్వాత తెలంగాణ రాష్ట్రం జీడిపి పరంగా బ్రహ్మాండంగా అభివృద్ధి అయ్యిందట. అంటే ఈయన చనువు వల్లనే తెలంగాణ రాష్ట్ర ప్రజలు సర్వం హాయిగా బ్రతుకుతున్నారంట. ఈయన చెప్తున్న తీరు, ఈయన ముఖ్యమంత్రి అయ్యి తెలంగాణ రాష్ట్రానికి భ్రష్టు పట్టించిన వ్యవహారం చూసినా కానీ ఈయన తెలంగాణ రాష్ట్రానికి వన్ పర్సెంట్ ఎక్కడైనా అభివృద్ధి చెప్పి అభివృద్ధి చూపెట్టిండా? తెలంగాణ రావద్దని కంఠంలో విషం నింపుకున్న వ్యక్తి చంద్రబాబు నాయుడు. తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ఏం అన్యాయం జరిగినా కూడా ఒక్క నష్టపరిహారం ఇప్పించకుండా ఆంధ్ర వాళ్ళకే నష్టపరిహారాలు, ఆంధ్ర వాళ్ళకే లాభాలు చేకూరుస్తూ ఉంటే నిప్పులా రగిలిపోయిండు కేసీఆర్ గారు, నిప్పులా రగిలిపోయిండు తెలంగాణ ఉద్యమకారులు కానీ. కానీ ఈయన మాత్రము ఏపీకే మొత్తం సంపద, సిరి సంపదలు అప్పచెప్పే ప్రయత్నాలు. ఈయన మాటలు విన్న తర్వాత మనం ఒకసారి విశ్లేషించుకునే ప్రయత్నం చేద్దాం. ఇక
ఆంధ్రప్రదేశ్ కోసం హైదరాబాద్ డెవలప్ చేశాను నేను,
ఇక్కడ ఇక్కడనే ఫస్ట్లోనే అర్థమైంది మనకు, ఆంధ్రప్రదేశ్ కోసమట హైదరాబాద్ని డెవలప్ చేశాడట. అంటే అక్కడ యొక్క మనుషులు తీసుకొచ్చి హైదరాబాద్లో ఉంచాలా, ఉంచితే ఇక్కడ ఉన్న లాభాలతోటి ఆంధ్రప్రదేశ్ తోటి అభివృద్ధి చేసుకోవాలనే ఆలోచన చంద్రబాబు నాయుడు గారిది. ఏ రోజు కూడా చంద్రబాబు నాయుడు తెలంగాణ గురించి మాట్లాడలే. కేసీఆర్ ఉన్నన్ని రోజులు కేసీఆర్ ఉన్నన్ని రోజులు తెలంగాణ వైపు ఆయన కన్నెత్తి కూడా చూడలే. అక్కడ చూడాలంటే ఫస్ట్ జగన్మోహన్ రెడ్డి ఆయనకు అక్కడ ఆంధ్రప్రదేశ్లో పోయించరాని అన్ని పోయించాడు. అక్కడ గంటల తరబడి ఇదే ఆ యొక్క ఆ ప్రెస్ మీట్ ముందు కూర్చొని ఏడిచిన తీరు కూడా ఉపడే. తెలంగాణ వైపు ఈరోజు చూస్తున్నాడు, దానికి కారణం ఏంది? వీళ్ళ ప్రియ శిష్యుడు మన తెలంగాణలో ముఖ్యమంత్రి అవ్వడము, ఆయనకు లేనిపోని ఆశలు కలిగించడము. అందుకని తెలంగాణ వైపు చూస్తున్నాడు, మాట్లాడుతూ ఉన్నాడు. హైదరాబాద్ అభివృద్ధి చేసింది ఆంధ్రప్రదేశ్ లాభాల కోసమట. ఇది తెలంగాణ రాష్ట్ర ప్రజలు తెలుసుకోవాలా.
అందరూ యాక్సెప్ట్ చేస్తున్నారు. బైఫర్కేషన్ అయ్యింది, తెలంగాణకి వెళ్ళింది. ఇప్పుడు ఇంకా నేను గొడవ పెట్టుకుందనుకో వచ్చేటేంటి? కాబట్టి వాళ్ళే బాగుపడుతున్నారు. నా ఒక రాజకీయ నాయకుడిగా నేను చాలాసార్లు చెప్పాను, నాకు ఒక తృప్తి. ఏం తృప్తి? నేను క్రియేట్ చేసిన ఎకో సిస్టమ్ బాగా పనిచేసి సంపద సృష్టించి తెలుగు జాతి బాగుపడతా ఉంది.
ఏ విషయంలో సంపద క్రియేట్ చేసినావు? ఏ సంపదని ఎక్కువ సిస్టమ్ చేసినావు? ఏ విషయంలో ఒక్కటి ఒక్క రుజువు చెప్పు నాకు చంద్రబాబు నాయుడు గారు, ఒకే ఒక్క రుజువు. వెంకటేష్ అది పేపర్లు అందుకో ఒక్క రుజువు చూపెట్టగలవా? నువ్వు తెలంగాణ రాష్ట్రంలో ఎప్పుడు వచ్చినావు, ఎప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నావు, నీ వల్ల వన్ పర్సెంట్ కూడా ఒక్కటి కూడా అభివృద్ధి కాలేని పరిస్థితి. మళ్ళీ నా వల్లనే అభివృద్ధి అయ్యిందంటే ఎవడైనా చెవులో పూలు పెట్టుకున్నాడా నీ మాట వినడానికి? ఇది ఒక్కటిసారి చూడు. ఇది పర్ క్యాపిటా ఇన్కమ్, ఇండియా యొక్క పర్ క్యాపిటా ఇన్కమ్. చంద్రబాబు నాయుడు గారు విను, నువ్వు మొదలు విను. నీ వల్ల తెలంగాణ రాష్ట్రానికి అన్యాయం జరిగింది తప్ప న్యాయం ఏ ఎక్కడ కూడా జరగలే, న్యాయం ఎక్కడ కూడా ఏ కోణంలో కూడా జరగలే. నేను చెప్తా విను. Per capita income in India as of year twenty two to twenty three మధ్యలో, అంటే నువ్వు ఆ మధ్యలో అభివృద్ధి చేసినవా? నీ మొహం రెండు వేల పద్నాలుగు నుంచి తెలంగాణ రాష్ట్రానికి సర్వం ఆగం పాలు పట్టించినావు. తెలంగాణ రెండు వేల పద్నాలుగు నుంచి బ్రహ్మాండంగా కేసీఆర్ గారు పరిపాలించారు. అసలు ఇన్కమ్ ఎట్లా జనరేట్ చేయాలో భారతదేశంలో తెలంగాణ టాప్ నంబర్ వన్గా ఒక్కసారి చూడండి మీరే, ఒక్కసారి మీరు చూడండి. ఇక్కడ గ్రీన్ ఎక్కడైతే మెన్షన్ అయ్యి ఉందో అది తెలంగాణ రాష్ట్రంలో బ్రహ్మాండంగా జీడిపి రేట్ని పెంచిన వ్యవహారం మనకు అవుపిస్తూ ఉంది. ఒక్కసారి చూడండి, ఇక్కడ మొదటి స్థానంలో మొదటి స్థానంలో సిక్కిం ఉంటే, సెకండ్ స్థానంలో గోవా ఉంటే, థర్డ్ ప్లేస్లో మాత్రం తెలంగాణ తెలంగాణ ఉంది. డెవలప్ డెవలపింగ్లో కావచ్చు, ఆర్థికంగా పరంగా కావచ్చు, పంటలు పండించే వ్యవహారంలో కావచ్చు, చేపల్ని పెంచే విధానంలో కావచ్చు. అదే చెప్పిన కదా గ్రీన్ రెవల్యూషన్, వైట్ రెవల్యూషన్, ఇలాంటి రెవల్యూషన్ క్రియేట్ చేసింది మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు. తెలంగాణలో మూడు లక్షల తొమ్మిది వేలకు మన యొక్క ఆర్థిక వ్యవస్థను పెంచిండు. భారతదేశంలోనే తెలంగాణను the number one రాష్ట్రంగా మలిచిండు. ఇంకో ఐదేండ్లు ఉండుంటే తెలంగాణను అందుకోవాలి అంటే పది సంవత్సరాలు కాదు ఇరవై సంవత్సరాలు మిగతా రాష్ట్రాలు కష్టపడేటివి. అందరు రాజకీయ నాయకులు ప్రజల్ని లొల్లి పెట్టించి సంపాదించుకోవాలని ఆలోచనలు ఉంటే కేసీఆర్ గారు మాత్రము తాను కొట్లాడిన విషయంలో తాను కొట్లాడిన విషయంలో తెలంగాణను ఏడా ఉంచిండో మీరే చూడండి. తెలంగాణ రాష్ట్రాన్ని ఏ అభివృద్ధి వైపు తీసుకొచ్చిండో మీరే చూడండి. బ్రహ్మాండంగా అభివృద్ధి చేసి బ్రహ్మాండంగా ఈ చంద్రబాబు నాయుడు గారు నీకు తెలంగాణ రాష్ట్రాన్ని అంత అభివృద్ధి చేసినోడివే అయితే అమరావతిని ఎందుకు నిర్మించలే? ఇప్పటి వరకు ఇప్పటి వరకు ఆంధ్రప్రదేశ్ యొక్క రాజధానిని ఎందుకు నిర్మించలే? ఎందుకు నిర్మించలే? నీ రోడ్ల వ్యవస్థ ఎట్లా ఉండే నువ్వు ఉన్నప్పుడు, ఆంధ్రప్రదేశ్ గతి గతి స్థితులు ఎట్లా ఉండే నువ్వు ఉన్నప్పుడు, అక్కడ ఉన్న ప్రజల్ని ఏ విధంగా చూసావో అక్కడ ప్రజలకు తెలియదా? నువ్వు చేసిన అన్యాయాలు తెలియదా? నువ్వు అడ్డు తిరిగిన ప్రజల్ని ఎట్లా చంపావో తెలియదా? ఈరోజు వచ్చి తెలంగాణలో నేను అభివృద్ధి చేసిన అంటావా? సిగ్గు శరం ఉందా? ఇంకొకసారి తెలంగాణ వైపు నోరు ఎత్తి మాట్లాడితే చెప్తున్నా, దయచేసి చెప్తున్నా, ఎదుర్కొనే పరిణామాలు అతి భీకరంగా ఉంటాయి. తెలంగాణ రాష్ట్రాన్ని నువ్వు ఏ పరంగా అభివృద్ధి చేసినావా? నువ్వు నీది జనపతండ ఎక్కడ, నీది ఏ ఊరు, నీది ఏ ఏరియా నుంచి వచ్చినావు? ఒకసారి చూసుకుంటే రెండు వేల పదకొండు నుంచి మొదలు పెడితే స్టేట్ యొక్క డొమెస్టిక్ ప్రొడక్ట్ చూసుకుంటే తెలంగాణలో మొదటి ఇక్కడ నుంచి రెండు వేల పదకొండు నుంచి పన్నెండు వరకు చూసుకుంటే పదిహేడు వరకు పదిహేడు వరకు తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి కానీ తెలంగాణ రాష్ట్ర డొమెస్టిక్ ప్రొడక్షన్ కానీ ఒకసారి మీరు చూసుకునే ప్రయత్నం చేసుకుంటే మిత్రులారా, తొంభై వేల ఒక్క నుంచి ఎప్పటి నుంచి రెండు వేల పదకొండు నుంచి అంటే చంద్రబాబు నాయుడు అప్పుడే దాపరిస్తాను శని లెక్క తెలంగాణ రాష్ట్రానికి. ఆ దాపురించే టైంలో కూడా ఏపీ వాళ్ళే పరిపాలిస్తున్న రోశయ్య కావచ్చు, కిరణ్ కుమార్ రెడ్డే కావచ్చు, చంద్రబాబు నాయుడు గారే కావచ్చు, వీళ్ళ హయాంలో తెలంగాణ నుంచి ఏర్పడే ఏదైతే డొమెస్టిక్ ప్రొడక్షన్స్ ఉన్నాయో అభివృద్ధి ఏడుంది? తెలంగాణ రాష్ట్రంలో ఉన్న నిధులు దోచుకెళ్ళి ఆంధ్రప్రదేశ్కి పట్టిళ్ళు. ఇవన్నీ చూడలేకే కదా తెలంగాణ ఉద్యమకారులు ఉజ్వల లెక్క రగిలిపోయి తెలంగాణ రాష్ట్రాన్ని జయించుకున్నది. అయితే రెండు వేల పదకొండు నుంచి మొదలు పెడితే ఈ జీడిపి ఎంత వచ్చిందంటే మిత్రులారా, జీడిఎస్పి ఒకసారి చూసుకుంటే తెలంగాణ తొంభై ఒక్క వేల నూట ఇరవై ఒకటి అక్కడి నుంచి మొదలు పెడితే రెండు వేల పదిహేడు కేసీఆర్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రెండు వేల పది పద్నాలుగు వ్యవహారంలో చూసుకుంటే మాత్రము అదేవిధంగా లక్షకు పెరిగింది. ఆ తర్వాత నెక్స్ట్ ఇయర్ ఫిఫ్టీన్లో లక్ష ఇరవై నాలుగు, నెక్స్ట్ చూసుకుంటే రెండు వేల పదిహేను పదహారు ఒక లక్ష నలభై, ఆ తర్వాత రెండు వేల పదహారు నుంచి పదిహేడు చూసుకుంటే ఒక లక్ష యాభై తొమ్మిది వేలు. అదేవిధంగా ఈ ఇయర్ చూసుకుంటే కరెంటు నిజానికి the net state domestic product ఈ ఇయర్ టూ థౌజండ్ ఎయిటీన్ నుంచి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ వరకు అసలు లెక్క ఎంత అంటే మిత్రులారా, మనకు రాష్ట్ర అభివృద్ధి చెప్పా కదా మూడు లక్షల యాభై ఆరు వేలకు పెరిగిందంటే ఇక జీడిపి కానీ మన జీడిఎస్పి రేటు కానీ ఏ విధంగా ఉందో ఒక్కసారి అర్థం చేసుకోవాలి. ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు ఏం అభివృద్ధి చేసిండు? మరి ఏం అభివృద్ధి చేసిండు? ఏ లెక్కన అభివృద్ధి అవుపడింది చంద్రబాబు గారికి? ఆయన రాష్ట్రాన్ని సర్వం ముంచింది తప్ప న్యాయం చేసింది ఎక్కడుంది ఆయన? మరి ఇంకోసారి తెలంగాణ వైపు ఆశగా మాట్లాడితే చెప్తున్నా, చంద్రబాబు నాయుడు గారే కావచ్చు, టీడీపీ పార్టీ కావచ్చు, ఇంకొకసారి తెలంగాణ వైపు ఆశగా చూసి ఇంకా ఏమైనా దోచుకునేది ఏమైనా ఉందా అని రేవంత్ రెడ్డితో పొంతనాలు పెట్టుకుని ఇంకొకసారి జలదోపిడీ లాంటివి, ఇంకొకసారి IT రంగంలో అంత దోచుకొని పోయినావు. రాష్ట్రం ఏర్పడగానే రేవంత్ రెడ్డి అధికారం రాగానే సర్వం దరిద్రం, సకల దరిద్రం మొత్తం తెలంగాణ రాష్ట్రానికి అంటుకున్నది. కేసీఆర్ గారు చేసిన అభివృద్ధిని నేను చేసిన సంకలు గుద్దుకుంటే మాత్రము ఆ సంకలు ఏడదాకా ఉంచుతారో తెలంగాణ రాష్ట్ర ప్రజలకే ఊహిస్తున్నా, వాళ్ళకే ఊహలకు వదిలేస్తా ఉన్నా. రాబోయే రోజుల్లో ఇక్కడ జెండా ఎగడమే లక్ష్యంగా చంద్రబాబు నాయుడు పనిచేస్తూ ఉన్నాడు. తెలంగాణ రాష్ట్రంలో ఎప్పుడూ అభివృద్ధి తెలంగాణని ఈ యొక్క తెలుగుదేశం పార్టీ, ఈ యొక్క ఆంధ్ర వాళ్ళ యొక్క సీఎం సీఎంగా పనిచేసి అలా పెత్తనాలతోటి రాష్ట్రాన్ని సర్వం దిగజార్చారు. బ్రిటిష్ వాళ్ళు ఏ విధంగా దేశాన్ని లూటీ చేసుకుని పోయిర్రో తెలంగాణ అదే విధంగా ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రులు ఆ విధంగా లూటీ చేసిర్రు ఆ రోజుల్లో. చార్మినార్ కూడా ఈయనే కట్టిండని చెప్తారు. మళ్ళీ ఆ రోజు కూలీ కుతుబ్ షాతో కూడా వ్యవహారం మాట్లాడుకుంది కూడా ఈయనే. ఒక లెక్కన చూసుకుంటే రాష్ట్రానికి తీరని లోటు చేసిండు చంద్రబాబు నాయుడు గారు, రాష్ట్రానికి తీరని లోటు. మళ్ళీ మాట్లాడుతూ ఉంటాడు, నేనే అభివృద్ధి చేసిన అన్ని చేసిన అనుకుంటూ ఆయన మాట్లాడే తీరు మనకు అవపడతా ఉంది.